परेड विश्राम, परेड सावधान, परेड सामने से देख चल।
ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషం. మిమ్మల్ని చూస్తుంటే నాకు ఏమనిపిస్తుంది అంటే, భారత మాత ఎదురు చూస్తుంది అంటే, సంగారెడ్డి విద్యార్థిని విద్యార్థులు, సంగారెడ్డి విద్యార్థిని విద్యార్థులు ప్రతిభకు మారు పేరు, ధైర్యానికి మారు పేరు, విశ్వాసానికి మారు పేరు. ప్రతి దాన్ని కూడా పాజిటివ్గా తీసుకునేటువంటి శక్తివంతులు, ధైర్యవంతులు, శక్తివంతులు మా నారాయణ స్కూల్ విద్యార్థుల విషయాన్ని కూడా మరొకసారి మీకు హృదయపూర్వకంగా తెలియజేస్తున్నాను. చాలా సంతోషం. నేను నారాయణకు సంబంధించినటువంటి నాకు తెలిసిన మటుకు లక్ష్మణ్ ఎన్నో స్కూల్ ఉంటే మొత్తం నారాయణ స్కూల్. నేను ఆ 900 స్కూల్లో కూడా మన సంగారెడ్డి స్కూల్లో ప్రత్యేకత ఉన్నది. ఇంకో క్వశ్చన్, ప్రత్యేకత ఉన్నది. మీరు అన్ని స్కూల్లో రెక్టాంగిల్, స్క్వేర్లు ఉంటాయి, కానీ మా నారాయణ స్కూల్ వి టైప్ ఉందంటే ప్రతి విద్యార్థి కూడా విజయానికి మారుపేరు విషయాన్ని కూడా మరొకసారి మీకు హృదయపూర్వకంగా తెలియజేస్తున్నాను. మీరు చూడండి, ఈ బిల్డింగ్ చూడండి, మీరు ఒక్కసారి చూడండి, ఎట్లా బిల్డింగ్ ఎట్లా బేటా. మా నారాయణ స్కూల్ సంబంధించిన విద్యార్థులు మీరైనటువంటి విషయాన్ని కూడా సగర్వంగా మీ అందరికీ హృదయపూర్వకంగా తెలియజేస్తున్నాను. నేను రాగానే చాలా చెట్లను చూసిన, ఇట్లా చెట్లను చూసిన, చెట్లకు సంబంధించిన పువ్వులు ఎక్కడున్నాయి, ఆ నవ్వులు ఎక్కడున్నాయి అంటే ఆ పువ్వులు నవ్వున్నటువంటి అమ్మాయిలు, అబ్బాయిలు మా నారాయణ స్కూల్ విద్యార్థుల విషయాన్ని కూడా మరొకసారి మీకు హృదయపూర్వకంగా తెలియజేస్తున్నాను. నిజంగా చెప్పాలంటే నేను చాలా స్కూల్కి వెళ్తుంటా, కానీ మీ క్రమశిక్షణ చూస్తుంటే ఎంత బాగుందంటే క్రమశిక్షణ. అందరేమో 60 డిగ్రీస్లా, 30 డిగ్రీస్లా అక్కడ వంగుకుంటా, ఇక్కడ వంగుకుంటా కూర్చుంటారు. కానీ నారాయణ స్కూల్ అంటే 90 డిగ్రీస్కు మారు పేరు. గట్టిగా, ధైర్యంగా, విశ్వాసంగా ఉన్నటువంటి విద్యార్థులు మా నారాయణ స్కూల్ విద్యార్థుల విషయాన్ని కూడా మరొకసారి మీకు హృదయపూర్వకంగా తెలియజేస్తున్నాను. చాలా సంతోషం. మీ క్రమశిక్షణ, మీ మంచితనము, మీ నిజాయితీ చూస్తుంటే, మీ నవ్వులు చూస్తుంటే, మీరు చేసేటువంటి ప్రతిదీ కూడా చాలా ఆనందం వేస్తుంది కనుక చాలా సంతోషపడతాను విషయాన్ని కూడా మరొకసారి తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఫస్ట్